ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Tirumala Tirupati laddu కల్తీ ఘటనలో బాధ్యులపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలోని కూటమి నాయకులు బైక్ ర్యాలీగా వెళ్లి మార్కెట్ సెంటర్లో వెంకటేశ్వర స్వామి వారి గుడి దగ్గర గోపూజ చేసి వెంకటేశ్వర స్వామి లడ్డూ కల్తీకి పాల్పడిన వారిపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని తీవ్ర నిరసనలు వ్యక్తం చేశారు. అనంతరం అర్చకుల సమక్షంలో ప్రభుత్వ అధికారులైన డీఎస్పీ, ఆర్డీఓ, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్కు వినతిపత్రం సమర్పించి దీనికి సంబంధించిన వారిని తక్షణమే శిక్షించి సనాతన ధర్మాన్ని కాపాడాలని కూటమి నాయకులు కోరుకున్నారు. ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదమైన లడ్డూ కల్తీని భక్తులు జీర్ణించుకోలేకపోతున్నారని కూటమి నాయకులు, అర్చకులు ఈ సందర్భంగా నిరసన వ్యక్తం చేశారు.
నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం భక్త ప్రజానీకం తరపున మరియు అదేవిధంగా ఉమ్మడి కూటమి తరపున మేము గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం నియమించిన తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు మరియు చైర్మన్లు, వారికి సహకరించిన అధికారులు మరియు వారు ఎవరినైతే ఈ ఆవు కొవ్వును విక్రయించమని గుత్తేదారులు నియమించబడ్డారో వారి కోసం మేము భక్తుల మరియు ప్రజల మనోభావాల మేరకు ఉమ్మడి పార్టీ తరపున మేము ఒక సనాతన ధర్మాన్ని రక్షించాలని రామచంద్రపురం పట్టణంలో ఒక ర్యాలీ నిర్వహించాం. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఎవరి మనోభావాలను దెబ్బతీయకూడదని మనకు ఆర్టికల్గా కూడా ఉన్నాయి. కానీ గత పాలకులు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క, ఇందాక చెప్పారు పెద్దలు, గడిచిన కాలంలో ఈ ప్రసాదానికి 300 సంవత్సరాల చరిత్ర ఉంది. అటువంటి ప్రసాదాన్ని అప్రస్తుతం చేసి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించిన ఈ అధికారులను, ఈ నాయకులను ప్రభుత్వం వెంటనే సిట్ ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు సిబిఐ కూడా అప్పగించాలని మా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు మరియు భక్తుల తరపున కోరుచున్నాం. అదేవిధంగా మా రామచంద్రపురం నియోజకవర్గం మరియు మా ఉమ్మడి కూటమి తరపున కూడా మేము ఇప్పుడు 2 నిమిషాల్లో మా మంత్రి గారిని కలిసి మా యొక్క విన్నపాన్ని మా మంత్రి గారికి కూడా వాసంశెట్టి సుభాష్ గారికి ఇచ్చి తద్వారా చంద్రబాబు నాయుడు గారికి మాకు మరియు హిందువుల యొక్క మనోభావాలు కాపాడాలని ఒక వినతిపత్రం ఇస్తున్నాం. ఇదే విధంగా ఈ వెంకటేశ్వర స్వామి యొక్క యాత్రలో పాల్గొన్న అందరికీ మా ఉమ్మడి కూటమి పార్టీ తరపున మరియు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపు.
సనాతన ధర్మ పరులైనటువంటి మన హిందూ ధర్మానికి చాలా అన్యాయం జరిగింది. దాన్ని అందులో పనిచేసిన 5 సంవత్సరాలు పనిచేసిన ఈవో కానీ, ఆ చైర్మన్ కానీ, ఆ పార్టీ వాళ్ళు కానీ అందులో అందరినీ కూడా శిక్షించాలని మరొకసారి మా ఎన్డీఏ కూటమి తరపు నుంచి వాళ్ళే తగిన చర్య తీసుకుని వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెప్పి హిందూ ధర్మాన్ని కాపాడాలని, రక్షించాలని మా పార్టీ తరపు నుంచి మరీ మరీ కోరుతున్నాం. జై జనసేన, జై జై కూటమి.
అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో హిందువులకి ఎంత అన్యాయం జరిగిందో, హిందూ సంఘాలన్నీ కూడా రోడ్డెక్కి ఎంత చెప్పినా సరే ఈ ప్రజలకు కానీ, ప్రభుత్వానికి కానీ, కోర్టులకు కానీ, న్యాయస్థానానికి ఎవరికి కూడా బుర్రకు ఎక్కలేదు. హిందువులకి ఎంత అన్యాయం జరిగిందంటే అంత అన్యాయం జరిగింది. రథం అంటించడం కానీ, రాములవారి శిరచ్ఛేదం కానీ, విగ్రహం శిరచ్ఛేదం కానీ ఎన్నో అన్యాయాలు జరిగాయి. తిరుపతిలో ఎన్నో అక్రమాలు జరిగినాయి. తినే ప్రసాదం అన్నం కూడా బాగోలేదని చెప్పి ఎన్ని ఎన్ని రకాలుగా మొరపెట్టుకున్నా ఎవరికి బుర్రకెక్కలేదు. ఈ రోజున బయటపడింది మొత్తం ప్రపంచ వ్యాప్తంగా అవాక్కైపోయారు. తినే ప్రసాదంలో కూడా ఈ పశువుల నుంచి తీసుకున్న నూనె, నెయ్యి దీంతో చేశారు అంటే ఈ సనాతన ధర్మాన్ని కూలదోయాలని ఈ యొక్క జగన్ ప్రభుత్వం ఎంత ప్రయత్నించిందో ఈ రోజున ఈ 11 సీట్లకి పరిమితం అయిపోయాడు అంటే కనుక ఒక పెద్ద నాయకుడు నామరూపాలు లేకుండా పోయాడు. ఇప్పుడు వైసీపీ పార్టీ 11లో కూర్చుంది. ఇక రాబోయే కాలంలో ఇంకెంత పతనం అయిపోతాడో మన హిందూ సమాజం అంతా చూస్తుందని ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆయన ఉన్నాడని నిరూపించుకోవడానికే ఈ విషయం ఈ రోజున బయటపడింది. రాబోయే కాలంలో కనీసం ఇప్పుడన్నా హిందువులందరూ కళ్ళు తెరుచుకుని ఎవరికి ఓటేస్తున్నామో, ఎవరి వెనకట్లు తిరుగుతున్నామో, ఎవరిని నాయకులను మోసపోతున్నామో ఒకసారి దృష్టి పెట్టి ఆలోచించాలని, ఇప్పటికైనా హిందూ సమాజం మేల్కోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి దారుణాన్ని మేమందరం కూడా కూటమి సభ్యులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన ఎవరైతే దీనికి సంబంధించిన వ్యక్తులు ఎవరున్నారో వారందరిపైన కూడా తగిన చర్య తీసుకోవాలని చెప్పి కూటమి తరపున డిమాండ్ చేస్తున్నాం. అత్యంత పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూలో జంతువుల యొక్క ఫ్యాట్ ఉండడం అనేది చాలా దారుణమైన అంశము. 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తిరుమల తిరుపతి లడ్డూని అపవిత్రం చేసిన దోషుల్ని వెంటనే శిక్షించాలని మేము కూటమి తరఫున డిమాండ్.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.